యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఇదన వాక్య పరిచయ నిమిత్తము అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం చదువుకుందాము. వారు నీళ్ళలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను. నపుంసకుడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళెను. అతడు ఫిలిప్పును మరి ఎన్నడూను చూడలేదు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయ లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనకిచ్చినటువంటి మంచి దినము కొరకై నేను దేవుని స్తుతిస్తున్నాను. మనకన్నా బలవంతులు, జ్ఞానవంతులు, ధనవంతులు ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయారు. కానీ మనం సజీవులుగా ఇక్కడ నిలబడ్డాం. సజీవులుగా నిలబడ్డాము అంటే దాని అర్థం మన ఆరోగ్యం వల్ల కాదు. నేను కొద్దిగా జాగ్రత్తగా ఉంటానండి, ఆహార నియమాలు పాటిస్తాను కాబట్టి, లేదు నేను జిమ్కి వెళ్తాను, మంచి ఎక్సర్సైజులు చేస్తాను, దానివల్ల నేను బతికున్నాను అని అనుకుంటే పొరపాటే. జిమ్ములో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, బాగా తిని చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఆరోగ్య నియమాలు పాటించి కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎవరైనా చనిపోవాల్సిందే. మనం నిలబడ్డాము అంటే మన ఆయుష్ ఒక రోజుకి పొడిగించబడిందని దేవుని కృప. నిద్రపోయి తిరిగి లేస్తామని గ్యారంటీ ఏముందండి? ఒక సహోదరునికి ఒక అర్ధరాత్రి సమయంలో గుండె నొప్పి వచ్చింది. గుండె నొప్పి కాదు అది, హార్ట్ పెయిన్ ఏం కాదు, హార్ట్ ప్రాబ్లం, స్ట్రోక్ కాదు, గ్యాస్ ప్రాబ్లం అలా వచ్చింది. నేను చచ్చిపోతానేమో అనుకుని భయపడిపోయాడు. భయపడిపోయి రాత్రి ప్రార్థన చేసుకుంటూనే నిద్రపోకుండా గడిపాడని చెప్పుకుంటూ వచ్చాడు. ఇలా చాలామంది అనుకుంటున్నారు, నేను చచ్చిపోతానేమో. చచ్చిపోతాం మనం ఒకరోజు ఖచ్చితంగా చచ్చిపోవాల్సిందే. శాశ్వతంగా ఉండడానికి కాదు ఈ భూమి మీదకి వచ్చింది మనం. ఇలా ఆలోచించే వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. నేను చచ్చిపోతానేమో అనుకునేవాళ్ళు, నేను చచ్చిపోతే బాగుండు అని అనుకునేవాళ్ళు కొద్దిమంది ఉంటారు. అది వేరే విషయం. మనం చనిపోయినా బతికినా ప్రభుతో కూడా ఉంటాం.
ఉండాలి. కాకపోతే చనిపోయిన తర్వాత మనం విశ్రాంతిలో ఉంటాం. విశ్రాంతిలో తర్వాత మనం ప్రభు యొక్క న్యాయపీఠం ఎదుట నిలబడిన తర్వాత ప్రభు ఇచ్చిన తీర్పును బట్టి, మనం చేసిన దేహమందు జరిగించిన క్రియలను బట్టి మనకు దేవుడు నిత్యత్వంలో పరలోకమా నరకమా ఏదో ఒకటి నిర్ణయిస్తాడు. అది మనందరికీ తెలిసిన విషయాలే. స్తోత్రం. కాబట్టి ఒక అద్భుతం, ఒక రోజులోంచి మరో రోజులోకి, ఒక వారం నుంచి మరొక వారంలోకి, ఒక నెలలో నుంచి మరొక నెలలోకి, ఒక సంవత్సరం నుంచి మరొక సంవత్సరంలో ప్రవేశించడం అనేది ఒక అద్భుతం. చాలాసార్లు అనుకుంటారు మా ఇంట్లో వాళ్ళందరూ, మా బంధువులందరూ ఎక్కువ కాలం బతికే వాళ్ళండి, కాబట్టి నేను కూడా ఎక్కువ కాలం బతికే అవకాశం ఉంది అనుకుంటారేమో. పొరపాటు. మా వాళ్ళకి బీపీలు షుగర్లు లేవండి, బహుశా నాకు కూడా లేదు కాబట్టి బీపీ షుగర్ లేదు కాబట్టి నేను చాలా కాలం బతుకుతానేమో అనుకుంటారు. మా తల్లిగారు డెబ్బై మూడు సంవత్సరాల వయసులో ప్రభువునందు నిద్రించారు. ఆమె చనిపోతుందని ఎప్పుడు అనుకోలేదు మేము. ఆరోగ్యం బాగుంది, బాగున్నప్పుడు చనిపోయింది. వాళ్ళ తల్లిగారు ఇంచుమించు తొంభై సంవత్సరాలప్పుడు చనిపోయింది. అంటే మేము కూడా ఒక తొంభై మూడు కాకపోయినా యాభై సంవత్సరాలు బతుకుతాం అనుకున్నాం. కానీ మనం అనుకున్నట్టు ఏది జరగదు. మనం అనుకుంటాం, ఏదేదో అనుకుంటాం, కానీ అన్నీ జరగాలని రూలేం లేదు. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది ఆయన చిత్తమే. నేను ఎన్ని ఎందుకు చెప్తున్నానంటే మనం అతిశయించాల్సిన అవసరం లేదు. రేపేమి జరుగునో మనకు తెలియదు. రేపేదో జరగాలనుకుంటా, రే ఈరోజు రాత్రి మన ప్రాణం పరిస్థితి ఏంటి? నా ప్రాణమా తినుము తాగుము, అనేక సంవత్సరాలకు కావాల్సిందే సంపాదించి పెట్టుకున్నాను నువ్వు అనుకుంటున్నావేమో. వెర్రోడా, రాత్రి నీ ప్రాణం దేవుడు అడుగుతున్నాడు. మనం వెర్రోళ్ళం అవుతున్నాం. భవిష్యత్తును గురించి రేపటి రేపటి దినాన్ని గురించి అతిశయిస్తున్నామంటే మనంత వెర్రివాడు మరొకడు లేడని అర్థం. అలాగనే నిన్నటి గురించి అతిశయించవచ్చా? నేను నిన్న అన్ని పనులు చేశాను, అన్ని ప్రసంగాలు చేశాను, అన్ని పాటలు పాడాను, అంత పని చేశాను, అంత దాన ధర్మాలు చేశాను కాదు. దేని గురించి అతిశయం వద్దు. మన అతిశయాస్పదాలు కొట్టివేయబడతాయి, కొట్టివేయబడ్డాయి. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో నిన్న మనం ఆలోచించిన విషయాలు, సేవకుడు ఉన్నాడు. సేవకునికి మాదిరి ఎవరు? సేవకునికి మాదిరి మరొక సేవకుడు కాదు. సేవకునికి మాదిరి సేవకుణ్ణి పిలిచినవాడు. మనము ఆయన యొక్క అడుగుజాడల్లో నడుచుకొనవలని ఆయన మనకు మాదిరి ఉంచిపోయెను అని మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయంలో రాయబడింది. మనకు మాదిరి ఎవరు? పాదిరి కాదు మన మాదిరి. మన మాదిరి ఎవరంటే దేవుడే. నేను జీవించినట్టు మీరు జీవించండి, నేను మాట్లాడినట్టు మీరు మాట్లాడండి, నేను ప్రార్థించినట్టు మీరు ప్రార్థించండి, నేను ప్రేమించినట్టు మీరు ప్రేమించండి, నేను పరిచర్య చేసినట్టు పరిచర్య చేయండి. కాదా? ఇది కాదా విధానం? మన రోల్ మోడల్ ఆయనే.
ఒక సినిమా యాక్టర్ ఉన్నాడు, పేర్లు ఏమి చెప్పను నేను. ఆయన మంచి యాక్టరే, యాక్టర్ పరంగా మంచోడు, కానీ వ్యక్తిత్వం పరంగా చెడ్డోడు. ఇప్పుడు మనకు కావాల్సింది అతని వ్యక్తిత్వం కాదు, అతను యాక్షను, అతని డైలాగ్స్, లేకపోతే ఇంకా ఏదో ఏదైనా. ఎందుకు చెప్తానంటే ప్రతి మనిషిలో మంచోడు ఉంటాడు, చెడ్డోడు ఉంటాడు. మనం మంచోళ్ళమే, మనం చెడ్డోళ్ళం కూడా మనమే. అందరూ నూటికి నూరు రూపాయలు చెడ్డోళ్ళు కాదు, అందరూ నూటికి నూరు రూపాయలు మంచోళ్ళు కాదు. ఎవరైనా అంతేగా. ఈరోజు మంచిగా ఉన్నామని రేపు మంచిగా ఉంటామని చెప్పలేము. ఈరోజు మంచి, రేపు చెడు, ఎల్లుండి మంచి. మన మనుషులం, మన దేవదూతలం కాదండి. మన స్వభావంలో మార్పులు ఉంటాయి. మనము చంచలంగా ఉంటాం. మనం ఎప్పుడు ఒకేలాగా ఉండడం, మనం దేవుళ్ళం కాదు. ఎవరు తిట్టినా కొట్టినా లేదా ఇంకేం చేసినా కానీ మౌనంగా ఉండడానికి మనం శిలలం కాదు, శిల్పాలం కాదు. మనం మనుషులం. మనకు ఆవేశాలు వస్తాయి, ఉద్రేకాలు వస్తాయి కదా. స్తుతులు పలికినట్టు నీ నోట్లోంచి మన నోట్లోంచి బూతులు రావా? వస్తాయి. మనం మనుషులం, మనము మట్టితో నిర్మించబడ్డాము. అంటే మనం బంగారుతోనో వెండితోనో ఇనుముతోనో ఉక్కుతోనో కాదు దేవుడు మనల్ని తయారు చేసింది, మనం మట్టి వాళ్ళం కాబట్టి we are weak, we are weak but God is strong. మనము బలహీనుడు కానీ ఆయన బలవంతుడు, యాకోబు యొక్క బలిష్ఠుడు అని పిలువబడినవాడు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మౌనంగా ఉండడం అనే దాని గురించి మనం మాట, మౌనంగా ఉండడం అనేది చేతగానితనం కాదు. చాలాసార్లు అది చేతగానితనం కానీ అది స్త్రీల యొక్క స్వభావం అన్నట్టుగా భావిస్తుంటారు. కాదు. తన గురువు గారిని అనుకరించినటువంటి ఫిలిప్పు ఒకటి శ్రమలో అతను మౌనంగా ఉన్నాడు. రెండవది సేవలో, వ్యక్తిగత జీవితంలో వచ్చిన శ్రమల్లో కావచ్చు, సేవా జీవితంలో వచ్చినటువంటి శ్రమల్లో కావచ్చు. రెండవది సేవలో, సేవ చేస్తున్నప్పుడు. స్తోత్రం, హల్లెలూయా. అవునండి, మౌనంగా ఉన్నాడండి. అపోస్తులకి అప్పటిదాకా ఈ ఫిలిప్పు అనేవాడు ఏమైపోయాడు, ఉన్నాడా చచ్చిపోయాడా అని పట్టించుకోని వాళ్ళు అకస్మాత్తుగా అక్కడ ప్రగతి కలిగిందని, అభివృద్ధి కలిగిందని చెప్పేసరికి తెలుసుకొని వచ్చారు. ఏదో సామెత చెప్తారు, పండిన ఊళ్ళకి అందరూ ప్రభువులే అంట, ఎండిన ఊళ్ళ సంగతి ఎవరు పట్టించుకోరంట. ఎవరైనా డెవలప్ అయినప్పుడు అతను నేనే డెవలప్ చేసింది అంటాం, వాడు పాడైనప్పుడు వాడి నాశనానికి వాడే కారణం అని వేరే వాళ్ళు కారణం అంటారు. మనం వీలైనంత వరకు మనకు క్రెడిట్ తీసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాం. దీనికి అతనికి కారణం నేనేనండి అని. నష్టం వచ్చినప్పుడు నాకు సంబంధం లేదని అంటారు. ఇది మానవుని యొక్క వైఖరి. రెండోది, మూడోది సహవాస నాయకుల దగ్గర.
గారడి సీమోను పిచ్చిగా ప్రవర్తించాడు. ప్రవర్తించని ప్రవర్తించకూడని విధానంలో ప్రవర్తించాడు. కానీ దేవుడు దేవుని మాదిరిగా చేసుకుని, దేవుని కుమారుడైన క్రీస్తును మాదిరిగా చేసుకుని పిలుపు అక్కడేం మాట్లాడలేదు. పిలుపుతో మాట్లాడలేదు. పిలుపుతో ఏమయ్యా బుద్ధి ఉందా, నువ్వు చేసే పనులేంటి, నా దగ్గర ఉండి నా దగ్గర బాప్తీసం తీసుకుని ఇలా చేయడం ఎంతవరకు కరెక్టే, ఏమో అవేం ప్రస్తావన చేయబడలేదు. వదిలేశాడు, ప్రభు చేతికి అప్పగించేశాడు. మన సంఘాలకు వచ్చే విశ్వాసుల్లో మార్పు లేనప్పుడు, వాళ్ళ మాటల్లో మార్పు లేనప్పుడు, వాళ్ళ అలవాట్లలో మార్పు లేనప్పుడు, స్థానిక సంఘాల్లో వచ్చే మా స్థానిక సంఘాల్లో వచ్చేటువంటి విశ్వాసుల్లో మార్పు లేనప్పుడు, వాళ్ళ మాటలు, వాళ్ళ యొక్క చాడీలు చెప్పే విధానం ఎన్ని చూసినప్పుడు ఎంత బాధేస్తుంటే అంత బాధేస్తుంది. ఏం చేయలేము, వాళ్ళు మార్చలేము, మనం ఎవరిని మార్చలేము. మనం ఏదైనా మార్చుకునే అవకాశం ఉంటే మనల్ని మనం మార్చుకుంటాం తప్ప, నేను అతన్ని మారుస్తాను, ఈమెను మారుస్తాను, అన్నను మారుస్తాను, తమ్ముడిని మారుస్తాను, ఒకటిదే. నిన్ను నువ్వు మార్చుకోవడమే కష్టంగా ఉన్నప్పుడు ఇతరులు ఏం మార్చగలవు? సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. సృష్టికర్త యొక్క నడిపింపులు. ప్రభువా, నేను సమరయ కదా నా ఫీల్డ్, సమరయ కదా నా ఫేవరెట్ ప్లేస్, అక్కడే ఉంటా, అక్కడే చచ్చిపోతా. సమరయ నుంచి అరణ్య మార్గానికి వెళ్ళమని చెప్పిన, అరణ్య మార్గము నుంచి అజోతుకి వెళ్ళమన్నా, అజోతు నుంచి కైసరికి వెళ్ళమన్నా. ఎందుకు ప్రభా నన్ను ఊరికే తిప్పుతావు, ఒక చోట స్టా సమరయలో స్టాండర్డ్కి ముప్పై సంవత్సరాలు పెట్టేయకూడదా, ఇరవై సంవత్సరాలు స్టాండర్డ్కి పెట్టేయకూడదా అని అనలేదు. నీ ఇష్టం ప్రభా, ఇంత పెద్ద మినిస్ట్రీని కాదనుకొని నన్ను నపుంసకుండో కలవమంటావేంటి, మళ్ళీ ఇప్పుడు అజోతుకి వెళ్ళమంటావు కొత్త ప్రదేశానికి, అక్కడ సంఘం ఉందో లేదో, మీరు విశ్వాసులు ఉన్నారో లేదో, మరి సమరయ వాళ్ళలాగా వాళ్ళు సహకరిస్తారో లేదో, మరి సమరయలో జరిగిన సూచక్రియలు జరుగుతాయో లేదో, మరి ఇవేం ఆలోచించలేదు ఆయన. దేవుడు చెప్పాడు, వెళ్ళిపోయాడు అంతే. అబ్రహామును దేవుడు పిలిచాడు. అబ్రహాం ఏం మారు మాట్లాడలేదు. డెబ్బై ఐదు సంవత్సరాలు అలవాటు పడ్డానయ్యా, మళ్ళీ ఇప్పుడు నేను ఎక్కడే బయటికి వెళ్ళగలను, కొత్త ప్రదేశంలో ఎమడగలను లేదో, కొత్త ప్రజలతో ఎమడగలను, ఏం మాట్లాడలేదు. చూసారా? ప్రశ్నించనటువంటి ఒక విధేయత కావాలి, అన్వేవరింగ్ ఫెయిత్ కావాలి. కదిలిపోయేటువంటి అల్లాడిపోయే విశ్వాసం కాదు, కదలనటువంటి చెక్కు చెదరని స్థిరమైన విశ్వాసం కావాలి మనకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. ప్రభువును మాదిరిగా చేసుకొని శ్రమల మధ్యలో, సేవలో, సేవలోని సహకారుల మధ్యలో, అనగా సహవాస సేవకుల పట్ల, తర్వాత సృష్టికర్త నడిపింపు విషయంలో అతను ఎలా ఉన్నాడు? అతను మౌనంగా ఉన్నాడు.
మనం మౌనంగా ఉన్నప్పుడు దేవుడు మాట్లాడతాడు. దేవుని స్తోత్రం. మనం మాట్లాడినప్పుడు దేవుడు మౌనంగా ఉంటాడు. ఇదే మనం తెలుసుకోవాల్సిన విషయం. ఆయనే మాట్లాడనివ్వండి, ఆయన్నే కార్యం చేయనివ్వండి. ఏమండి అంతేగా. పగ తీర్చుకొనడం నా పని, మన పని కాదు. మనం ఎందుకు ఆ పని చేయాలి? ప్రార్థించుట మన పని, ప్రేమించుట మన పని. ఈ రెండు చేద్దాం. ఈ రెండు చేసినప్పుడు ఆయన పగ తీర్చుకుంటాడు. ఆయన పగ తీర్చుకున్నప్పుడు అది స్ట్రాంగ్గా ఉంటుంది. సరే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తల కార్యములు ఎనిమిదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం.
వారు నీళ్ళలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను.
ఎస్,
నపుంసకుడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళెను. అతడు ఫిలిప్పును మరి ఎన్నడూ చూడలేదు.
ముప్పై తొమ్మిది నలభై కలిసి ఉన్నాయి ఈ టీపీటీలో, the Passion Translation Brian Simmons గారిది. When they came up out of the water, Philip was suddenly snatched up. అనగా అకస్మాత్తుగా ఎవరో తన్నుకొని పోయినట్టుగా, snatched away, snatched up. Snatched అంటే మాట ఎప్పుడు ఉపయోగిస్తారంటే, ఒక గద్ద తిరుగుతూ తిరుగుతూ కోడి పిల్లను తన్నుకొని పోద్ది, దానికి స్నాచ్డ్ అవే అని చెప్పడం. సరే, ఇక్కడ రాయబడిన మాట when they came అంటే వాళ్ళిద్దరు బయటకు వచ్చినప్పుడు, నీళ్ళలోంచి జలముల్లోంచి బయటకు వచ్చినప్పుడు, నీళ్లు చల్లలేదని అర్థం. స్ప్రింక్లింగ్ బ్యాప్టిజం కాదు, ఇది ఇమ్మర్షన్ బ్యాప్టిజం అని అర్థం చేసుకోవాలి. Philip was suddenly snatched up by the Spirit of the Lord. Yes, దేవుని ఆత్మ అతన్ని కొనిపోయాడు. మనుష్యాత్మ కాదు, దురాత్మ కాదు, దేవుని ఆత్మ అతన్ని కొనిపోయాడు. And instantly carried away to the city of As Ashdod అని రాయబడింది ఇక్కడ. అజోత్ అనే దానికి, లేదు అంటే Azotus. This translation of Philip was an amazing miracle, as the city of Ashdod would have been fifteen miles or more from the desert road. The miracle of being translated also, అంటే అక్కడి నుంచి ఒక పదిహేను మైళ్ళ దూరం, అంటే ఇంచుమించు ఒక ముప్పై ఒక ముప్పై నలభై కిలోమీటర్ల దూరములో ఉన్నటువంటి అష్డోద్. అష్డోద్ అంటున్నప్పుడు కూడా మనం గాజా అనే మాట మనకు న్యాయాధిపతుల గ్రంథంలో కనిపిస్తుంది. అంటే ఒకప్పుడు ఫిలిష్తీయులు పరిపాలించిన ఫిలిష్తీయులు పాలించినటువంటి ఇశ్రాయేలులో ఉన్నటువంటి భాగాలు అన్నమాట ఇవన్నీ. తర్వాత ఫిలిష్తీయులు లేరు, ఇస్రాయేల్ ప్రజలు వచ్చేసారు, అది వేరే విషయం. అతడు అజోతులో కనబడెను అని రాయబడింది. సరే, మన వాడుక భాషలో చదువుకుందాం.
వాళ్ళు నీళ్ళలో నుండి వెలుపలికి వచ్చాక ప్రభు ఆత్మ అకస్మాత్తుగా ఫిలిప్పును అక్కడ నుండి తీసుకుని వెళ్ళాడు. ఆ కోశాధికారి ఫిలిప్పును మరి ఎన్నడూ చూడలేదు.
అయినా అతడు ఆనందముతో తన దారిని తాను వెళ్ళిపోయాడు.
అయినా అతడు ఆనందముతో తన దారిని తాను వెళ్ళిపోయాడు. ఆనందంతో వెళ్ళిపోయాడు. అయినా అయినప్పటికీ కూడా అతన్ని కలుసుకోనప్పటికీ కూడా అతన్ని మరలా అరే రే అతనికి ఒక చిన్న ఆఫరింగ్ అన్న ఇవ్వలేకపోయాం, పాస్టర్ గారికి చిన్న కానుకన్నా ఇవ్వలేకపోయామే. వచ్చాడు, కూర్చున్నాడు, వివరించాడు, బాప్తిజం ఇచ్చాడు, వెళ్ళిపోయాడు. ఫ్రీ సర్వీస్ చేసి వెళ్ళిపోయాడే. సేవకులు ఫ్రీ సర్వీస్ చేయాలి. కార్పొరేట్ సేవకులు ఉన్నారు, ఫ్రీ సర్వీస్ చేయరు. మాకు ఇవ్వండి, వన్ ల్యాక్ ఇవ్వండి, వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఇవ్వండి, లాస్ట్ రోజు పట్టేట కానుకలు మాకు ఇవ్వండి. సిగ్గులేని విధానాల్లో వెళ్తున్నారు నేటి సేవకులు. మాకు అంత ఇవ్వండి, ఇరవై ఐదు వేలు ఇవ్వండి. ఒక ఆయన పెద్ద క్యారేజ్ పంపిస్తున్నట్టు, నేను అక్కడెక్కడ మీ ఇంట్లో తినను, మీరు ఒక పని చేయండి, వండింది మొత్తం దీంట్లో పెట్టండి, ఓ పది మంది మనుషులకు కావాల్సిన భోజనం పెట్టాలంట. ఒక మనిషికి పెట్టడం కష్టంగా ఉంటే పది మంది మనుషుల భోజనం క్యారేజ్లు తెప్పించుకొని, ఏంటి మనోళ్ళ విధానాలు? తిండిబోతులుగా, తిరుగుబోతులుగా, ధనాశపరులుగా, మంచి కార్లు కావాలి, మంచి ఏసీ రూమ్లు కావాలి అని డిమాండ్ చేయడాలు, ఇవన్నీ అంత విచిత్రంగా ఉన్నాయి. మీరు ఉచితంగా పొంది తిరిగి ఉచితంగా ఈయుడి అని దేవుని వాక్యంలో రాయబడింది. పిలిపి ఇక్కడ, అయ్యా నేను ఇంత చెప్పాను కాబట్టి నాకు ఏదైనా మందిరం, సమరయలో మందిరం కట్టుకోలేదు, స్పాన్సర్ చేయొచ్చు కదా అని అడిగాడా? లేదే. మనోళ్ళైతే అడగరా? ఇంకేమనుందా? మన నేటి సేవకుడే కానీ అరణ్య మార్గంలో నపుంసకుడిని కలుసుకున్నాడు అనుకోండి, ఇంకా ఫోటో తీసుకొని సెల్ఫీలు పెట్టేసి నేను చాలా గొప్ప సేవకుని, దేవుడు అంతర్జాతీయ సేవకుడిని, నేను ఇప్పుడు ఇథియోపియాకి వెళ్ళబోతున్నాను, ఆఫ్రికా ఖండానికి వెళ్ళి సేవ చేయబోతున్నాను, ఎంత పబ్లిసిటీ ఇచ్చుకునేవాళ్ళు. యెహోవా ఆత్మ అతన్ని కొనిపోయాను. దేవుని ఆత్మ అతన్ని. మన టైటిల్ చూడండి, వాక్యం వలన ప్రయోజనాలు. దేవుని వాక్యం వలన ప్రయోజనాలు ఉన్నాయా? ఉన్నాయి. ఏం ప్రయోజనాలు? ఇప్పుడు ఎందుకు వాక్యం వల్ల ప్రయోజనాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం అనే దాని గురించి కొద్దిగా అర్థం చేసుకోవాలి. వాక్యం తెలియక అయోమయమైన స్థితిలో వెళ్తున్నటువంటి వ్యక్తికి వాక్యం వివరించేసరికి అతనిలో మార్పులు జరిగాయి. వాక్యం వల్ల ఏం జరిగింది అతనికి? నపుంసకునికి. నపుంసకునికే కాదు, వాక్యం వల్ల ఎవరికైనా, వాక్యం వల్ల పురుషునికైనా, వాక్యం వల్ల స్త్రీకైనా, వాక్యం వల్ల యవనస్తుడికైనా, వాక్యం వల్ల పెద్దోళ్ళకైనా, వాక్యం వల్ల పిల్లలకైనా, వాక్యం వల్ల నపుంసకులకి అయినా, హిజ్రాలకైనా కానీ, నపుంసకులు అంటే హిజ్రాలన్నా నేను, నపుంసకులు వేరు, హిజ్రాలు వేరు, అది వేరే విషయంలేండి. మనం ఆలోచిస్తున్న విషయాలు. వాక్యం వల్ల ప్రయోజనం ఉందా? ఖచ్చితంగా ఉంది. ఏం ప్రయోజనం? చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. నపుంసకుడు పొందిన వాక్యం వలన పొందిన ప్రయోజనాలు మనం కొద్దిగా ఆలోచిద్దాం. నెంబర్ వన్, అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది మనం ఇంతకుముందు చదువుకున్నాం.
అప్పుడు నపుంసకుడు ప్రవక్త ఎవరిని గూర్చి ఇలాగ చెప్పుచున్నాడు? తన్ను గూర్చియా వేరొకని గూర్చియా? దయచేసి నాకు తెలుపమని ఫిలిప్పుని అడిగాను. అందుకు ఫిలిప్పు తన నోరు తెరిచి ఆ లేఖనమును అనుసరించి అతనికి యేసుని గూర్చిన సువార్తను ప్రకటించెను.
అతడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసం ఇచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించును అని రాయబడింది. అక్కడ ఫుట్ నోట్లో ముప్పై ఏడు దగ్గర ఫుట్ నోట్లో కొన్ని మాటలు తెలుగు బైబిల్లో ఉన్నాయి, నా బైబిల్లో లేవు. అదేంటంటే నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నానని, ఆయన దేవుని కుమారుడని విశ్వాసం, ఈ మాటలు అక్కడ కనిపిస్తాయి. చిన్న బైబిల్స్లో, బైబిల్ సొసైటీ వాళ్ళ చిన్న బైబిల్స్, నా బైబిల్ దానియల్ రెఫరెన్స్ బైబిల్ కాబట్టి నా బైబిల్లో అది లేదు. అక్కడ రాయబడిన మాటలు, నేను విశ్వసిస్తున్నాను అని చెప్పేసి నాకు బాప్తీసము అని చెప్పాడు. బాప్తీసము అనేటువంటి దేవుని ఆజ్ఞకు లోబడ్డాడు. వాక్యము ఆజ్ఞకు విధేయత చూపించేటట్టు చేస్తుంది, ఆజ్ఞకు లోబడేలా చేస్తుంది. అది స్తోత్రం. ఆజ్ఞకు లోబడేటట్టు చేసేది దేవుని వాక్యమే. అందుకనే కీర్తనకారుడు నూట పంతొమ్మిదో కీర్తన నూట రెండో వచనంలో ఇలా అంటాడు. నూట పంతొమ్మిదో కీర్తన నూట రెండో వచనం,
నీవు నాకు బోధించితివి కనుక
నీవు నాకు బోధించావు, బోధిస్తున్నావు. దేవుడు నా మనకు బోధిస్తాడు కనుక
నీ న్యాయ విధుల నుండి నేను తొలగక ఉన్నాను.
నీ న్యాయ విధులు, దేవుని యొక్క న్యాయ విధులు, దేవుని యొక్క శాసనాలు, దేవుని యొక్క లేఖనాలు, దేవుని యొక్క మాటలకి నేను తొలగకుండా ఉన్నాను. అంటే వాటిని నెరవేరుస్తున్నాను, ఆ చిత్తాన్ని నెరవేరుస్తున్నాను, తొలగకుండా ఉన్నాను, తప్పిపోకుండా ఉన్నాను, పక్కదారి పట్టకుండా ఉన్నాను అని అర్థం. ఎప్పుడు? దేవుడు బోధించినప్పుడు, వాక్యము బోధించినప్పుడు, వాక్యం విన్నప్పుడు వాక్యానికి లోబడాలి అనే ఆలోచన వస్తుంది. వినకపోతే అటువంటి ఆలోచన లేదు. కాబట్టి వాక్యము వలన ప్రయోజనం ఏంటంటే ఆజ్ఞకు లోబడేటట్టు చేస్తుంది, ఒక విధేయతను మనకు కలిగిస్తుంది. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. స్తోత్రం. ఎనిమిదో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు.
అప్పుడు నపుంసకుడు ప్రవక్త ఎవని గురించి ఎలాగ చెప్పుచున్నాడు? తను గుర్చియా వేరొకని గుర్చియా? దయచేసి నాకు తెలుపమని ఫిలిప్పుని అడిగాను.
చాలండి, ఇక్కడ నేను అటు ఇటుగా నాలుగు పాయింట్లు అలా రాసుకున్నాను. రెండో విషయం, అతనికి ఒక అనుమానం ఉంది, ఒక అయోమయం ఉంది. వాక్య వివరణ వల్ల అయోమయం తొలగిపోయింది. గుర్తుపెట్టుకోండి, వాక్యము మనకు కన్ఫ్యూజన్ కోసం కాదు, వాక్యము మనకు క్లారిటీ కోసం ఇవ్వబడింది.
బైబిల్ చదివి నేను కన్ఫ్యూజ్ అయిపోయానని కాదు, బైబిల్ చదివి నాకు కన్ఫ్యూజన్లన్నీ పోయినాయండి, నాకు ఆన్సర్స్ దొరికాయి. నీ జీవిత ప్రశ్నలకు, నీ జీవిత సమస్యలకు జవాబు ఇక్కడ దొరుకుతుంది. ఇందులో దేవుని వాక్యంలో తాళపు చెవులు దొరుకుతాయి. అంటే తాళపు చెవులు దొరుకుతాయంటే మన ఇంటికి వేసేటువంటి దాన్ని నేను పోగొట్టుకున్నది అప్పుడు పోగొట్టుకుంది బైబిల్లో దొరుకుతుందని కాదు దాని అర్థం. తాళపు చెవులు అంటే సొల్యూషన్స్, పరిష్కారాలు. తాళాలు సాతానుడు వేస్తే తాళాలు తెరవగలిగిన తాళపు చెవులను దేవుడు మనకిస్తాడు. అది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. రెండో విషయము, అయోమయము తొలగిపోయింది. వాక్యం వల్ల ప్రయోజనం ఏంటంటే అయోమయాన్ని తొలగిస్తుంది, ఒకటి అనుకుందాం ఇది. రెండో విషయం మనం ఇందాక చెప్పుకున్న విషయము, వాక్యం వల్ల మనకేం జరుగుతుందంటే మనకు ఒక ప్రయోజనం, చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మనకు కలిగేటువంటి ప్రయో ఆజ్ఞకు లోబడేటట్టు చేస్తుంది. ఏం ఆజ్ఞ? బాప్తిజం అనేది మాత్రమే ఆజ్ఞ కాదు, చాలా ఆజ్ఞలు ఉన్నాయి. బాప్తిజము అనేటువంటి బేసిక్ ప్రాథమికమైన ఆజ్ఞకు లోబడేటట్టుగా చేసింది దేవుని వాక్యం. అయోమయాన్ని తొలగించేది దేవుని వాక్యం, ఆజ్ఞకు లోబడేటట్టు చేసేది దేవుని వాక్యం. కాబట్టి దేవుని వాక్యం ప్రయోజనకరమైంది. It's beneficial, ఇది ప్రయోజనకరమైనది. మనిషి మాటలు ప్రయోజనకరమైనవి కాదు, దేవుని మాటలు ప్రయోజనకరమైనవి. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. స్తోత్రం. చదవండి ఇదే అధ్యాయంలో రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం, ఇదే అధ్యాయంలోని మాటలను ఆధారంగా చేసుకుని పదిహేడవ వచనం.
కాగా వినుట వలన విశ్వాసం కలుగును.
వినుట వలన విశ్వాసం కలుగును. ఎవరు విన్నా, ఎక్కడ విన్నా, ఎప్పుడు విన్నా, ఎలా విన్నా విశ్వాసం కలుగుతుంది.
వినుట క్రీస్తుని గురించి గూర్చిన మాటల వలన కలుగును.
చాలండి. క్రిస్టియన్ విన్నా, నాన్ క్రిస్టియన్ విన్నా, జూ విన్నా, ఇండియన్ విన్నా, సింగపూర్ అతను విన్నా, మలేషియా అతను విన్నా, ఆఫ్రికన్ అతను విన్నా, ఎవరు విన్నా విశ్వాసం కలుగుతుంది కాదా? ఇందాక నేను ఒక రెఫరెన్స్ ముప్పై ఏడవ వచనంలో చెప్పాను, నేను నమ్ముచున్నాను, నేను విశ్వసించున్నాను అని చెప్పాడు. ఆ మాట మన మూల భాషల్లో కొన్ని ప్రతుల్లో ఉంది, కొన్నిట్లో లేదు. కాబట్టి మన తెలుగు బైబిల్లో తీసేసి దాన్ని ఫుట్ నోట్లో పెట్టారు. ఆయన అడిగాడు, అదిగోండి సార్ నీళ్లు, బాప్తిసం ఇవ్వండి అన్నాడు. అంటే దాని అర్థం ఎందుకు అన్నాడు? బాప్తిసం తీసుకోవాలనిపించింది, వాక్యం విన్నప్పుడు అతనిలో కలిగిన స్పందన. ఎందుకు ఆయన నీకు బాప్తిసం ఇచ్చేది, నేను బాప్తిసం ఇవ్వను అన్నాడు అనుకోండి. సార్ నేను దేవుని కుమారుని విశ్వసించుతున్నాను సార్, మీరు చెప్పిన నేను నమ్ముతున్నాను సార్, మీరు చెప్పింది యెషయా గ్రంథములో క్రీస్తుని గురించి అని మీరు చెప్పిన ఆ సువార్తను నేను నమ్మాను, నాకు బాప్తిసం ఏంటి? ఓహో సరే అలాగైతే ఇస్తాంలే. చూసారా, దేవుని స్తోత్రం. ఆయనే ఇచ్చాడు. అక్కడ సాక్షులు ఎవరు లేరు, వాళ్ళిద్దరే ఉన్నారు. స్వర్గం సాక్షి, పరలోకం సాక్షి, ప్రభు సాక్షి, అంతవరకే. కానీ అక్కడ కొన్ని వందల మంది ముందు తీసుకొని ఘనంగా ఏదో చేశాడని కాదు.
మూడో విషయం, అతని అవిశ్వాసం తొలగింది. ఇంతకుముందు వాక్యం పట్ల అతనికి విశ్వాసం లేదు. యేసు దేవుని కుమారుడు అనే దాని గురించి, మెస్సియాని గురించిన విశ్వాసం లేదు. యెహోవా దేవుని గురించి తెలిసి ఉండొచ్చు. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయంలోని ఆ యెహోవా దేవుడు లేకపోతే ఇవన్నీ అండర్స్టాండింగ్ వచ్చింది. కానీ దేవుని కుమారుని గురించిన అవగాహన, ఆయన గురించి విశ్వాసం అప్పుడు కలిగింది. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయంలో దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుతున్నావా అని యేసు ప్రభు అడిగిన ప్రశ్న మనం చూస్తున్నాం. అంటే ఒకటి, నెంబర్ వన్, వాక్యం వల్ల ప్రయోజనం ఏంటి అంటే అయోమయాన్ని తొలగిస్తుంది, కన్ఫ్యూజన్ తొలగిస్తుంది. రెండోది, ఆజ్ఞకు లోబడేటట్టు చేస్తుంది. మూడోది, అవిశ్వాసాన్ని తొలగించి విశ్వాసాన్ని కలిగిస్తుంది. నా మీద నాకు విశ్వాసం కలిగించదు, నాకు ఆయన మీద విశ్వాసం కలిగిస్తుంది. నాకు ఒక పార్టీ మీద విశ్వాసం కలిగించడం కాదు, నాకు ఒక మతం మీద విశ్వాసం కలిగించడం కాదు, నాకు ఒక డినామినేషన్ మీద విశ్వాసం కలిగించడం కాదు, ఒక కులం మీద నమ్మకం కలిగించడం కాదు, క్రీస్తు మీద నాకు నమ్మకం కలుగుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడోది, విశ్వాసం తొలగింది, వాక్యం వల్ల ప్రయోజనాలు. నాలుగో విషయము ఎనిమిదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం. ఎనిమిదో అధ్యాయం ముప్పై తొమ్మిది, అది మన మూల వాక్యం కనుక వెడలి వచ్చినప్పుడు
వారు నీళ్ళ నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను.
ఎస్,
నపుంసకుడు సంతోషించుచు,
నపుంసకుడు బాధపడుచు కాదు, సంతాపపడుచు కాదు, సంతోషించుచు. ఎందుకు సంతోషం? దేవుని ఆజ్ఞ నెరవేర్చాడనే సంతోషం. ఎందుకబ్బా అనవసరంగా బాప్తీసం తీసుకున్నా, అవసరమా? తొందరపడి బాప్తీసం తీసుకున్నాను, అతను అడిగినప్పుడు చెప్పి తీసుకుంటే బాగుండేది, కానీ నేనే అతన్ని అడిగి బాప్తీసం తీసుకున్నా, ఇది ఏంది బాగాలేదని బాధపడలేదు. నువ్వు బాప్తీసం తీసుకున్నావని బాధపడాల్సిన అవసరం లేదు. బాప్తీసం ఇంకా అప్పటికే అంత ఆలస్యంగా బాప్తీసం తీసుకున్నానని బాధపడాలి, కానీ నేను ఎందుకు బాప్తీసం తీసుకున్నానని బాధపడాల్సిన అవసరం లేదు. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, అతనికి వాక్యము ఆనందం కలుగజేసింది. అతనికి ఆనందం లేదు. దేవాలయం చూస్తున్నప్పుడు రథంలో కూర్చొని ఆ ఎడారిలోంచి వెళ్తున్నట్టే ఆ ప్రయాణంలో ఎంజాయ్ చేయలేకపోతున్నాడు. మనసులో ఉన్నటువంటి అయోమయము అతనికి ఆనందాన్ని కలుగు చేయకుండా ఉన్నప్పుడు అతనికి ఆనందం కలిగింది. కారణం ఏంటి? నూట పంతొమ్మిదో కీర్తనలో రాయబడింది, తొంభై రెండో వచనం.
నీ ధర్మశాస్త్రము
నీ ధర్మశాస్త్రము, నీ వాక్యము, నీ లేఖనము, నీ ప్రవచనము, నీ యెషయా గ్రంథము.
నాకు సంతోషం ఇయ్యని యెడల నా శ్రమయందు నేను నశించుదును.
ఎస్, మన శ్రమయందు మన కష్టమందు మనకు సంతోషాన్ని కలిగించేది దేవుని వాక్యమే. నాలుగు విషయాలు చెప్పాను, నేను ముగించేస్తున్నాను. ఒకటి, దేవుని వాక్యము నపుంసకుని యొక్క అయోమయాన్ని తొలగించింది. రెండోది, దేవుని వాక్యము నపుంసకుడు ఆజ్ఞకు లోబడేటట్టు చేసింది. మూడోది, దేవుని వాక్యము నపుంసకుని యొక్క అవిశ్వాసాన్ని తొలగించింది. నాలుగో విషయము, అతను బాప్తిజం అనే ఆజ్ఞకు లోబడేటట్టు చేసింది, అవిశ్వాసాన్ని తొలగించింది. నాలుగో విషయం, దేవుని వాక్యము పిలుపు ద్వారా ప్రకటించబడిన సువార్త, దాని ఫలితంగా బాప్తిజం తీసుకోవడం అతనికి సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించింది. వాక్యము ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి అట్టి వాక్యాన్ని వలన మనం మేలు పొందుతూ, ప్రయోజనం పొందుతూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.